ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మట్ట రాఘమై హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుంచి సుమారు నలభై కుటుంబాలు కాంగ్రెస్ పార్టీ కప్పి ఆహ్వానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అసెంబ్లీలో నన్ను ఏ రకంగా అయితే గెలిపించారో ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి రామసాహయం రఘురామిరెడ్డిని అత్యధిక మెచ్చారుతూ గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అభివృద్ధి ఫలాలను అందుపుచ్చుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా కృషి చేయాలని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు మఠ దయానంద్ బీసీ సంఘం నేత నారాయణవరపు శ్రీనివాస్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు కాంగ్రెస్ అభిమానులకు కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు మరి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మీ అందరికీ మరి రాబోయే పదమూడవ తారీఖు మనకి జరగబోతున్నాయి మరి మన అభ్యర్థిని కూడా ఇవాళ ప్రకటించడం నామినేషన్ వేయడం జరిగింది రామ సహాయం రఘురామారెడ్డి గారు మరి వారు కూడా ఎంతో విశాల హృదయులు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్పారు ఆయన కాలేజెస్కి స్కూల్స్కి హాస్పిటల్స్కి తర్వాత మరి పోలీస్ స్టేషన్కి ఎంఆర్ఓ ఆఫీస్కి ఇట్లా వాళ్ళ భూములన్నీ కూడా వాళ్ళ ఊళ్ళో ఉన్నాయన్నీ కూడా వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది అలాగే అదే సేవలు కొనసాగిస్తూ వస్తున్నారు ఆయన ఒకటే మాట అన్నారు మేము సంపాదించి చేసుకునేది ఏం లేదు ఇక నుంచి నా జీవితం ప్రజలకు అంకితం చేయాలనుకుంటున్నాను ఒక్క అవకాశం ఇస్తే ఖమ్మం జిల్లాని నేను ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను కనుక నన్ను ఒక్క అవకాశం ఇచ్చి పార్లమెంటుకి పంపించండి అని ఆయన ఇవాళ అడగడం జరిగింది మరి మీరు ఏ విధంగా అయితే మా మీద నమ్మకం ఉంచి మమ్మల్ని ఇవాళ అసెంబ్లీ పంపించారు అదేవిధంగా మరి ఆయన మీద కూడా మనం ఒక అవకాశం ఇచ్చి ఆయన మీద నమ్మకం ఉంచి పార్లమెంటుకి పంపిస్తే మాతో పాటు మాతో పాటు మేము ఎలాగైతే సేవ చేస్తున్నాము మేము మన ప్రజల సమస్యలని అసెంబ్లీలో మాట్లాడడానికి నేను అదే విధంగా ఢిల్లీలో మాట్లాడడానికి వ్యక్తి ఉండాలి మన తరఫున అది వారే అవుతారు కనుక మీరందరూ దయచేసి సహకరించి ఒక ఓటు మీరు అందరికీ ఉండేది ఒక ఓటే అది విజ్ఞత ఆలోచించి హస్తం గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీ తోటి ఆయన్ని గెలిపించి మరి సోనియా గాంధీ గారికి మన ఖమ్మం సీటుని కానుకగా ఇవ్వాలని మీ అందరికీ పేరు పెట్టినా మనవి చేస్తున్నాను